Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను మీకు అరటికాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు 2 అరటికాయలను తీసుకొని వాటికి అటు ఇటు ఉన్న తొడిమలను కట్ చేసుకొని పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేసుకోవడం వల్ల అరటికాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇలా పోపు దినుసులు వేగిన తర్వాత 2 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగును కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని, ఒక ఎండుమిర్చిని ముక్కలుగా చేసి యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునే వాళ్ళు వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోండి. ఒక టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా ముక్క కొంచెం మెత్తబడ్డాక 1 టీ స్పూన్ కారం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో ఈజీగా చేసుకునే అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ అరటికాయ ఫ్రై సాంబారు రసంలోకి combination గా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అందుతుంది. Thank you for watching.